ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ మరి విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్ కదా విత్తనమే ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ అది అది దాన్ని అది చాలా మంది తీసుకోవట్లేదు ఎందుకు చెప్పుకోవడం అని చెప్పి చాలా మంది అంటే మా బాబు బంగారమేనండి మా వా అతని ఎందుకు టార్గెట్ చేస్తున్న చూసింది కాబట్టి అతను ఒక్కరే మనమేం లేదు ఎవరికి నచ్చట్లేదు అంతా మాట్లాడము సో ఎవరి కష్టం వద్దా ఇవ్వరు వీడియోస్ వాళ్ళు పెట్టించలేదు పెట్టించాను ఓకే మరి ఇంకేంటి పెట్టించారు అయిపోయింది సింపుల్ వాళ్ళకి చెప్పుకోవడానికి వాళ్ళకి ఇష్టం నేను మనం ఎందుకు మేడం దాని గురించి ఫోర్ సేవ్ అంటే మనం చెప్పి ఇప్పుడు రే నేను పెట్టిస్తాను చెప్పురా పది మనం చెప్పలేం కదా ఛానల్ గురించి నా ఇప్పుడు నాకు ఉంది ఇప్పుడు మీరు అడిగి అడగగానే అవునా పాహమ్మ రెండు సార్లు పెట్టించి అంత ఓపిక చేసిన నేను చెప్పుకుంటాను ఎందుకంటే నేను ఎక్కడ పోయినా చెప్పుకుంటాను ఇప్పుడు నా మొన్నటిదాకా నా బండి పైన కూడా తిరుగులేండి అనే ఉంటుంది ఈ మధ్యనే మళ్ళీ మంచి పెట్టుకునే కానీ నా ఎవరడినా ఎంత ఎవరని ఛానల్ పెట్టింది అంటే ఇట్లా జయకృష్ణ అంటే మరి సపరేట్ కావచ్చు కదా ఎందుకు ఇంకా చాలా నాకు ఎన్నో వచ్చినాయి నువ్వు నువ్వు సపరేట్గా చేసుకోవచ్చు కదా ఆమర్ష ఎందుకు చేసుకోవాలా నువ్వు కూడా మేమతో చేసుకోవాలి చేసుకోవాలంటే మా ఇద్దరికి ఒక స్పాంటినిటీ ఉంటుంది మేము స్క్రిప్ట్ లో రాసుకునేది ఒక ఇంత లైన్ అయితే దాన్ని మేము అల్లుకుంటా పోతే అది సినిమా అవుతుంది ఖచ్చితంగా మా ఇద్దరికి ర్యాప్ బాగా కుదిరింది మీ ఇద్దరం ఉంటేనే మా వీడియోస్లో మా ఇద్దరు కాంబినేషన్ బాగా మంచి ఫ్యాన్స్ అని చెప్పి మీ ఇద్దరం నేను ఎవరు వస్తే నేను పక్కగా పోను అది అదే జరగని పని అది ఎంత ఎంత గాని ఏమన్నా గానీ మళ్ళీ వచ్చినంత కాలం త్రిబుల్ ఇండియాతో ఛానల్ ఉంటది అది ఉన్నంత కాలం ఇది ఉంటది అయితే పక్క మరి వాళ్ళు ఎందుకు విడిపోయినారు మీ దగ్గర నుంచి మా బాబు బంగారం తర్వాత వీడియోస్ చేస్తా ఉన్నారు అసలు ఎక్కడ వీడియోస్ లేవు మాట్లాడట్లేదు చెప్పుకోవట్లేదు ఇద్దరు రెండు లైవ్ వీడియోస్ వచ్చినాయి ఒక క్లారిటీ లేదు ఇక్కడ లైవ్ వీడియోస్ అంటే అది జరిగిపోయిన దాంట్లో లైవ్ వీడియో చూసి కదా మేడం ల్యాండ్ వచ్చింది కదా మళ్ళీ జరిగిపోయిన దాన్ని లేపుకోవడం ఎందుకు ఇప్పుడు ఆయన పాటికి ఆయన ఉన్నాడో నా పాటికి నేను ఎవరి పని వాళ్ళు చేసుకుని ప్రశాంతంగా ఉన్నా మీరు అన్నారు కదా ఆయన ఇంటర్వ్యూ ఇస్తాడని చెప్పి ఆయన ఇంటర్వ్యూ ఇవ్వనీలే ఆయన ఏం చెప్తున్నాడు చూసి ఆ తర్వాత నేను ఇస్తాను ఇంటర్వ్యూ సో గొడవలు వద్దు ఈ పంచాయతీ మనకి పంచాయతీలు ఏమొద్దు ఎవరు ఎవరు బతుకోవాలి బతుకుందాం అని ప్రశాంతంగా ఉన్నాము చూద్దాం ఆయన ఏమన్నా మారితే అంతవరకు ఏం లేదు అంతే అంటే పెద్ద గొడవ ఏ అస్సలు ఒక్క మాట కూడా అనుకోలే ఇదైతే షూర్ మేము ఎదురు పడి మాట్లాడుకుని తిట్టుకుని అరుచుకుని కానీ ఒక్కటి కూడా లేదు కానీ ఏదో జరిగింది మాట్లాడుకోవట్లేదు చిన్న మ్యాటర్ అండి అది పెద్ద విషయం అడిగితే చిన్నదాన్ని ఇప్పుడు గోడితో పోయేదాన్ని గొడద చేసుకుంటారు అట్లాంటిదే అది నేనేమన్నా అంటే లాస్ట్ టైం నేను ఇంటర్వ్యూ చేశాను జయకృష్ణ గారిని అప్పుడు కంటెంట్ గురించి లేకపోతే తన ఛానల్ గురించి ఎప్పుడు పూర్తిగా తను మాత్రమే చేసుకున్నారని చెప్పారు ఆ రోజు ఫ్రెండ్స్ వస్తే వాళ్ళు హెల్ప్ చేశారని కూడా చెప్పారు మీ గురించి మీరు చేశారని ఎప్పుడు చెప్పలేదు నాకు అవునమ్మా ఒకసారి వన్ లాక్ సబ్స్క్రైబర్స్ అనమాట అంటే మా మా లోకాలిటీలో వన్ లాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు పెద్ద పండగ మాది చేసాం కేక్ కట్ చేసి వీడియో ఉంది అది ఇప్పటికి త్రీ పాయింట్ ఫైవ్ థౌజండ్ అంటే అంత తక్కువ మంది చూసారు కాబట్టి నేనేంటో తెలీదు అది జరిగే నియర్లీ త్రీ ఇయర్స్ పైన అయిపోయి ఉంటది ఒకసారి చూస్తే అక్కడ నేను కనపడతాను అప్పుడు అనేది తెలియదు కదా సురేష్ అంటే ఎవరికి పెద్ద తెలిసి ఉండకపోవచ్చు నా అతను ప్లే బటన్ ఓపెన్ చేసినప్పుడు కూడా

సో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అప్పుడు ఎవరెవరు ఉన్నారా అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది తెలుస్తుంది తెలిసి ఉంటుంది ఎందుకు ఓకే సో ఆ వీడియో ఒకటి ప్లే చేద్దాం మనం ఇక్కడ నేను కూడా చూడొచ్చు ఆడియన్స్ కూడా చూడొచ్చు సురేష్ అంటే మీరే కదా మా బావ బంగారం సురేష్ మనిషి మీరే ఉన్నారు కాబట్టి సో వీళ్ళు మన కంటెంట్ వీడియోస్ కి హెల్ప్ చేసిన సురేష్ అన్నకి కంటెంట్ వీడియోలకి హెల్ప్ చేస్తున్న సురేష్ అన్నకి చాలా థ్యాంక్ మరి ఏమైంది సడన్ గా అప్పుడు మొత్తం అన్ని వీడియోస్లో కలిసి ఉండేవాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు ప్రతి సెలబ్రేషన్కి దగ్గర ఉండేవాళ్ళు ఏం జరిగింది ఇద్దరికి ఏం జరగలేదమ్మా ఏం జరగలేదు ఏమీ జరగలేదు లాస్ట్ టైం నేను అడిగినప్పుడు నేను హాస్పిటల్ లో ఉన్నప్పుడు తను రాలేదు నా దగ్గరికి అంటే చావు బతుకులో ఉన్నప్పుడు కూడా రాకపోతే నా మనసు విరిగిపోయింది నాకు బాధేసింది అప్పటి నుంచే దూరం అయిపోయాం అట్లా పెద్ద గొడవలు ఏం లేవు అని అయితే చెప్పారు నాకు గొడవ చెప్తున్నా కదమ్మా అతని క్యారెక్టర్ అలాంటిది కాదు నా క్యారెక్టర్ అలాంటిది కాదు ఓకే ఒకరు మన వల్ల చెడిపోవాలని కోరుకునే క్యారెక్టర్ ఇద్దరీ కాదు అదే మిస్ కమ్యూనికేషన్ ఓకే నేను ఆ అబ్బాయిని లాస్ట్ టైం అంటే మాట్లాడింది డిసెంబర్ టెన్త్న డిసెంబర్ టెన్త్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ టెన్త్ నేను డైరెక్ట్ మాట్లాడాను ఓకే అప్పుడు అతను తిరుపతికి వెళ్తా ఉన్నట్టే మాట్లాడాను తర్వాత నేను తర్వాత కలిసింది లేదు ఒకసారి స్టేటస్ పెట్టినాడు అదే ఐసీయూలో ఉన్నట్టు ఓకే అప్పుడు కాల్ చేసి మాట్లాడాను తను ఐసీయూలో ఎందుకు ఉన్నారు మీకు తెలియదు అప్పుడు తెలియదు మా ఓకే ఏదో హెల్త్ ఇష్యూ అన్నారు కానీ ఎందుకు అన్నారు తెలియదు వాళ్ళ అమ్మ చెప్పుంటారు కదా మీకు ఫోన్ చేసి అట్లీస్ట్ ఇట్లా ఉంది బాగాలేదు లేదు మా అలా ఏం లేదు అంటే వాళ్ళ టెన్షన్ లో వాళ్ళు ఉండి ఉండొచ్చు సో నాకు తెలిసినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా అయితే కాల్ చేసి మాట్లాడాను ఓకే అబ్బాయి మ్యారేజ్ ఎప్పుడైందమ్మా డిసెంబర్ థర్టీన్త్ ఏమో గుర్తులేదు నాకు ఎగ్జాక్ట్ డేట్ డిసెంబర్ సెవెన్ టీన్ డిసెంబర్ సెవెన్ లైవ్ లో ఆ వాళ్ళే చెప్తా నేను టెన్త్ ను కలిసాను ఓకే అతను హాస్పిటల్ ఎప్పుడు ఉన్నాడో మాకు తెలియదు అంటే ఎగ్జాక్ట్ డేట్ తెలియదు సో పోస్ట్ అయితే పెట్టిన్నాడో డేట్ అయితే నాకు ఎగ్జాక్ట్ తెలియదు వైజాగ్ వెళ్ళి డిసెంబర్ డిసెంబర్ లో పెళ్లి చేసుకుని వచ్చాడు ఓకే సెవెంటీన్త్ నా మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఉందో అది నేను ఇప్పుడు వెళ్ళలేదో మీరు తెలియాలి డిసెంబర్ టెన్త్ మీరు కలిసారు డిసెంబర్ సెవెంటీన్త్ లో పెళ్లి చేసుకుని వచ్చారు మధ్యలో ఐసీలో ఉన్నారు ఎప్పుడు ఐసీలో ఉన్నాడు అంటే ఏ డేట్ ఐసీలో ఉన్నాడు ఎప్పుడు వైజాగ్ వెళ్ళి తీసుకొని పెళ్లి చేసుకొచ్చాడు నేను ఎప్పుడు ఓకే యాక్చువల్లీ నాకు మొబైల్ కూడా అలవలేదు మొబైల్ ఆఫీస్ కి సో నాకు తెలిసేది ఈవినింగ్ నేను సెవెన్ ఇంటికి వచ్చిన తర్వాతనే చూసుకుంటాను ఈవెనింగ్ నేను కామెంట్లు కావచ్చు ఏవైనా కావచ్చు కూడా వీడియో అప్లోడ్ చేశానంటే ఆ కామెంట్లు ఇంటికి వచ్చిన తర్వాత నేను రిప్లై ఇస్తాను మాక్సిమం నేను నా సబ్స్క్రైబర్స్ కూడా ఒకటే చెప్తాను నేను సండే రోజు ఖచ్చితంగా కాల్ చేయండి నేను మాట్లాడతాను మెసేజ్ రిప్లై ఇస్తాను సో మిగతా రోజులైతే నాకు కుదరదు అనేసి ఇప్పుడు ఏదో ఒక మనిషిని దూరం పెట్టాలని కారణం ఎదుకోవాలి అని చెప్పారు తప్ప ఒకవేళ మీరైతే ఒక త్రీ అండ్ టూ అండ్ హాఫ్ ఇయర్ మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఏ లాభం చూడకుండా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఒక చిన్న కారణమే కదా ఏమైనా గొడవలు ఉన్నాయా లేవని చెప్పారు కదా నేను చెప్తున్నాను గొడవలు అయితే లేవు హాస్పిటల్ చూడడానికి రాలేదు అనే ఒక కారణం చెప్పి దూరం పెట్టారు అంతే దానికి మించి ఏం లేదు అంటే అటు అటు సైడ్ నుంచి చూస్తే అది కూడా పెద్ద కారణం అయి ఉండొచ్చు కదా ఐసీయూలో నేను ఉంటే నన్ను చూడడానికి రానప్పుడు ఇంకా నా జీవితంలో ఉండే లాభం అనే ఒక క్వశ్చన్ అయితే రావచ్చు కదా తప్పకుండా అమ్మా మీరు చాలా అభిమానంగా మాట్లాడారు నేను అదే అభిమానంతో ఫోన్ చేసి మాట్లాడినప్పుడు బాగుంది అన్నారు కదా సో అతను తిరుపతిలో హాస్పిటల్ ఉండేది తిరుపతిలో నేను వచ్చేది నైట్ సెవెన్ కి వచ్చాను మాట్లాడాను బాగుందని చెప్పారు ఓకేనా ఇంకా నేను బాగుందని చెప్పాడు కదా అని గమ్మునున్నాను ఇప్పుడు ఏదో నన్ను బయట పెట్టడానికి కారణం కోసం చెప్పారు తప్ప ఇప్పుడు అమ్మ అంటే రమ్మని అడిగారా వాళ్ళ అమ్మ కానీ మా రమ్మని ఎట్లా అంటారులేమ్మా రమ్మని అయితే అనలేదు ఇవి అసలు వాళ్ళు మాట్లాడలేదని చెప్పారు కదా ఓకే సో ఇంకా దాని దానిదేముంది అంటే ఫోన్ చేసినప్పుడు ఇట్లా ఐసీ లో ఉన్నానన్నా నేను నేను చెప్తున్నానమ్మా నేను చెప్తున్నాను వాళ్ళు అసలు నేను ఫోనే చేయలేదని చెప్పారు లైవ్ లో ఇంకా నేను ఏం చెప్పాలి ఏం మాట్లాడాలి అంటున్నా మరి మీకు ఎలా తెస్తే హాస్పిటల్లో ఉన్నారని నేను ఫోన్ చేసి మాట్లాడినా కానీ చెప్పలేదు అన్నారు పోస్ట్ పెట్టారమ్మా లో పోస్ట్ పెట్టాడు ఓకే ఐసీలో ఉన్నట్టు లో పోస్ట్ పెట్టాడు అది చూసి కాల్ చేశాను ఓకే మాట్లాడాను అన్నారు ఒక మాక్సిమం నాకు తెలిసి డిసెంబర్ థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ ఉండొచ్చు ఓకే డిసెంబర్ థర్టీన్త్ ఫోర్టీన్త్ ఐసీలో ఉండి ఉండొచ్చు ఓకే థర్టీన్త్ అనుకుందామంది డిసెంబర్ సెవెంటీన్త్ మ్యారేజ్ అయి ఎప్పుడు ఎప్పుడు పెళ్ళయింది ఎప్పుడు ఐసీలో ఉన్నాడు నేను ఎప్పుడు చూడడానికి పోలేదు ఓకే మీరు మ్యారేజ్కి వెళ్ళలేదు అప్పుడు మ్యారేజ్ అదే తెలుసు కానీ మిమ్మల్ని అయితే పిలుచుంటారు కదా మరి దగ్గర వ్యక్తి అన్నప్పుడు మీరు ఎందుకు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నట్టున్నారు నా మీద లేదా నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలియదు అదేంటి రెండున్నర సంవత్సరం నుంచి పక్కపక్కనే ఉన్నారు కంటెంట్ మీరు షేర్ చేస్తారు వీడియోస్లో కనిపిస్తారు ఆల్మోస్ట్ ఇంకా అదే ఊరు ఏమున్నా మీకు చెప్తారు అలాంటప్పుడు ఇది కూడా చెప్పే ఉంటారు కదా చెప్పలేదు ఓకే అంతే అది అలా జరిగిపోయింది మరి దూరం పెట్టడానికి కారణం ఏంటి వాళ్ళకే తెలియాలమ్మా ఇప్పుడు నేను తప్పు చేసినా అది ఏముంది హాస్పిటల్కి వెళ్ళకపోవడం తప్పు అని వాళ్ళ ఫీలింగ్ ఓకే హాస్పిటల్కి వెళ్ళలేదు సారీ చెప్తే అయిపోయేది కదా ఈ పాటికి మీరు ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు కదా అవునమ్మా ఇప్పుడు హాస్పిటల్లో నువ్వు ఎన్ని రోజులు ఉన్నావు నేను అడిగేది అంటే ఒకనే పాయింట్అవుట్ చేయట్లేదు అతను పర్సనల్ కావచ్చు ఓకే నాకు ఛాన్స్ ఉండాలి కదా ఇప్పుడు వన్ వీక్ హాస్పిటల్లో ఉన్నాడు పోలేదంటే ఓకే కడపలో అయితే ట్వంటీ కిలోమీటర్స్ అటు వెళ్ళేసి వచ్చేస్తా నా వైఫ్ ముగ్గురు పిల్లలను వదిలేసి నేను ఓకే బా పర్లేదు అన్న కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళలేను కదమ్మా ఫోన్ చేసి మాట్లాడు పర్లేదు బానే ఉంది అన్నప్పుడు నేను మా భార్య పిల్లల్ని వదిలేసి వెళ్ళలేను కదా నాకు ఉంటాయి కదా రెస్పాన్సిబిలిటీస్ సో అందువల్ల నేను వెళ్ళలేదు తప్ప అతని మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు నా మీద అతనికి ఎటువంటి ద్వేషం లేదు జస్ట్ బాగాలేదని వెళ్ళలేదని అప్పటి నుంచే దూరం అయిపోయారు అప్పటి నుంచే మాట్లాడుకోవట్లేదు తర్వాత మీరు ఫోన్ కానీ మెసేజ్ కానీ కాల్ కానీ అసలు ఏం చేయలేదా మరి ఎలా కనెక్షన్ ఎలా ఉంటుంది ఇంకా దాని వెళ్ళనీలేమ్మా దాని ఏముంది ఇప్పుడు లైఫ్ లో పెళ్లి అనేది చాలా గొప్ప విషయం మళ్ళీ మళ్ళీ రాదు నేను చెప్పమని కూడా అడగట్లే అతను అతని ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయేమో సో ఇంకా అతనికి నేను ఇంపార్టెంట్ కాదనుకున్నాడు అంటే నేను కూడా హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళలేదని తన ఫీలింగ్ వెళ్ళడానికి టైం లేదని నా ఫీలింగ్ ఓవర్ ఇంగ్ టైం టూ డేస్ లో ఇప్పుడు మీరు నేను చెప్పింది అర్థం కావట్లేదు మీకు ఇప్పుడు నేను అర్థం చేసుకున్న తీసిగా ఆడియన్స్ అర్థం చేసుకుని చేసుకోకుంటే ఇంకా ఏం చెప్తా అమ్మా ఇప్పుడు పోనీ అవే మీరు ఉన్నారమ్మా నీరు ఒక రెండున్నర సంవత్సరం బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు మీరు ఏదో హెల్త్ ఇష్యూ వల్ల హాస్పిటల్లో ఉన్నారు నేను అతను రాలేకపోయారు అప్పుడు ఏమనుకుంటారు మీరు వరే రెండున్నర సంవత్సరం మనకు సపోర్ట్ చేసిన రాలేకపోయారంటే అతనే పోజిషన్ వాళ్ళని ఆలోచించొచ్చు కదా ఓకే మనం విడిపోవడానికి కారణాలు ఎత్తుకునేటప్పుడు దాని గురించి మనం ఇంకా మళ్ళా కలుసుకోవాలని ఇబ్బంది పడాలి అది వాళ్ళకు ఇబ్బందిగానే ఉంటుందమ్మా మీ ఛానల్ పెట్టించింది తనే కదా అవును మా కాదని నేను చెప్పాను నేను ఇప్పటికి చెప్తున్నాను నాకు ఛానల్ పెట్టించింది తనే అంటే నాకు ఇప్పటికీ తెలియదమ్మా వాళ్ళు నేర్పించిన సెట్టింగ్సే ఓకే నేను అప్పుడు చెప్తున్నాను నాకు మొబైల్ మీద అంత అవగాహన లేదు ఇప్పుడు నాకు లక్ష మంది నియర్లీ నైన్టీ నైన్టీ ఎయిట్ థౌజండ్ అనమాట ఫేస్బుక్ లో నాకు ఇంకా మానిటేషన్ అవ్వలేదు సో దానికి ఏం చేయాలో కూడా నాకు తెలియదు అవగాహన లేదు అదే చెప్తున్నా కదా నాకు సోషల్ మీడియా మీద అవగాహన లేదు అతనే పెట్టిచ్చాడు నాకు నాని అనే అబ్బాయి ఎడిటింగ్ నేర్పించాడు ఓకే నేను మీకు తెలుసా ఆ అబ్బాయి వచ్చేసి ఎలా తీసుకోవాలి వీడియో ఓకే అని ప్రతి ఒక్కరు వాళ్ళు నేర్పించిన నాకు నిజంగా దాని మీద అంత అంత ఐడియా లేదు నాకు వచ్చిన కంటెంట్ ఒకటే ఓకే నాకు జబర్దస్త్ ఛాన్స్ వచ్చింది కూడా కంటెంట్ వల్లనే జబర్దస్త్ ఛాన్స్ వచ్చిందా అవునమ్మా డైరెక్టర్ గారు ఒకసారి కాల్ చేశారనమాట ఓకే అంటే ఫస్ట్ మెసేజ్ చేశారు మీ నేను మీతో మా నేను జబర్దస్త్ డైరెక్టర్ని మీతో మాట్లాడాలి మీరు ఫ్రీగా ఉన్నారా అని ఫ్రీగా ఉన్నాను సార్ అంటే వెంటనే కాల్ చేశారు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడాను చాలా హ్యాపీ అనిపించింది ఓకే నేను అట్లా బ్రేక్ఫాస్ట్ చేస్తా మీ వీడియో ఒకటి చూశాను మీ రీల్ ఒకటి చూసాను మళ్ళీ ఛానల్ ఓపెన్ చేసి కంటిన్యూస్గా ఒక వన్ అవర్ దాకా చూసాను నేను చాలా బాగానే కంటిన్యూ ఎవరు రాస్తున్నారు నేనే రాసాను సార్ అంటే మీరు జబర్దస్త్ మీకు ఇంట్రెస్ట్ ఉందని అని సో ఒకసారి అంటే అవకాశం వచ్చింది కాబట్టి వెళ్ళాను కంటెంట్ గురించి డిస్కస్ ఒక షోలో జస్ట్ కనపడ్డాను తర్వాత నేను జబర్దస్త్కి వెళ్ళాలంటే ఇక్కడ నా ఫ్యామిలీ ను యూట్యూబ్ మళ్ళీ నా ఫ్యామిలీని స్ట్రగుల్లో పెట్టాలి అంటే ఒక ముగ్గురు మా వైఫ్ కు వదిలేసి నేను అట్లా వెళ్ళడం అనేది నాకు ఎందుకో ఇబ్బంది అనిపించేసి నేను అయితే కొంచెం అది కొంచెం బాధమా ఇప్పటికి ఒక అంటే చెప్తున్నా కదా సక్సెస్ అయితే అందరూ హ్యాపీగా మాట్లాడుకునే వాళ్ళే ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్ అయితే నా ఫ్యామిలీ స్ట్రగుల్ పడతది నేను బాధపడాల్సి వస్తుంది ఓకే అందువల్ల నేనైతే అవకాశం అయితే ఒకసారి ఇబ్బంది పట్టారు కాబట్టి చాలా స్ట్రగుల్స్ పడ్డాను కాబట్టి లైఫ్ లో అందుకని నేనైతే అవకాశం అయితే కొంచెం అంటే పెద్ద చాన్స్ తీసుకోవాలి ఫెయిల్ అయితే ఏంటి సక్సెస్ అయితే అంత హ్యాపీనే ఫెయిల్ అయితే ఏంటి నా ఫ్యామిలీ పరిస్థితే ఏంటి ఓకే అని చెప్పేసి దాన్ని కొద్దిగా పక్కన పెట్టాల్సి వచ్చింది సో ఛానల్ పెట్టింది దాంట్లో ఏం చేయాలని నేర్పించింది మొత్తం జయకృష్ణ గారు చెప్తాను ఛానల్ పెట్టింది దాంట్లో ఎలా మనం హ్యాష్ టాగ్స్ ఎలా పెట్టాలి ఓకే ఇప్పటికి నేను మా కాంబినేషన్ నాకు ఇప్పటికి ఇష్టం తెలుసా ఈవెన్ నాకు ఛానల్ పెట్టిన కోతలో ఒక టూ మంత్స్ వరకు ఎక్కడ పెళ్లికి వెళ్ళినా కానీ మీ బామర్ మా వైఫ్ కూడా అడిగేవాళ్ళు కాదు ఏంటి మీ బామర్ రాలేదు ఈవెన్ తనని కూడా పెళ్లికి ఎందుకు పిలవలేదని కామెంట్స్ కూడా పెట్టారు తన వీడియో కింద తన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు కదా ఆ అలా కాదు నేను చెప్పేది నేను ఎక్కడన్నా మ్యారేజ్ కి వెళ్తే ఓకే నా మా ఫ్యామిలీ మ్యారేజ్ ఉంటాయి అటు వెళ్ళినా గాని ఎవరైనా ఏంటి ఫ్యామిలీ తో అంటారు కదా అలాగే చెప్తున్నాను అదే అందరూ మీ బామర్ద రాలేదా ఆ మీ బామర్ద రాలేదే అక్కడు కూడా వాళ్ళ బావ రాలేదా అని అడిగేవాళ్ళు తనని మీ బావ రాలేదా అని చెప్పేసి మీ గురించి అడిగేవల్ తన కామెంట్స్ లో తెలియదా మీకు విషయం అంటే వాళ్ళ ఛానల్ ఫాలో అవ్వట్లేదా మీరు నేను చెప్పేది అతని మ్యారేజ్ గురించి కాదమ్మా చెప్పేది క్యాజువల్ గా ఏ మ్యారేజ్ కి ఏ ఫంక్షన్ కి వెళ్ళినా కూడా నేను చెప్పేది తన మ్యారేజ్ కి ఈవెన్ నా ఛానల్ ఎన్ని సార్లు కొన్ని వందల కామెంట్స్ వచ్చినాయి ఏ మీ బామ మీరు ఎప్పుడు కలిసి చేస్తారు ఎందుకు చేయరు ఒకనొక టైంలో బాగా పాజిటివిటీ ఉన్న మీకు ఇట్లా హాస్పిటల్ ఇబ్బంది ఉన్నప్పుడు వెళ్ళలేదంట కదా అని ఫుల్ నెగటివిటీ తిట్టడం బూతులు మాట్లాడడం స్టార్ట్ చేశారు మీకు అదే మా చెప్తాను కదా తెలియదు వాళ్ళకు సబ్స్క్రైబర్ అన్ని విషయాలు తెలుస్తాయని లేదు కదా ఇప్పుడు మనం ఏం చెప్తే అవే తెలుస్తాయి అందువల్ల వాళ్ళు తెలియక మాట్లాడి ఉండొచ్చు దాన్ని మనం వాళ్ళని ఎలా అంటాం మీరు ఎందుకు చెప్పాలనుకోలేదు అది కాదు జరిగింది ఇది లేకపోతే ఇలా జరిగింది ఎంతమంది అని చెప్తా ఇప్పుడు నేను మంచి అని నేను చెప్పాను అనుకోండి పక్కన వెంటనే ఏమనుకుంటారు పక్కన చెడ్డోడా అంటారు సోషల్ మీడియాలో తీసుకునే దాన్ని బట్టి ఉంటదమ్మా నేను మంచి నేను మంచి అని చెప్పుకుంటాను కానీ పక్కన వాళ్ళు చెడ్డోలా అంటే ఇప్పుడు నేను మా తల్లిదండ్రుల గురించి చెప్పాను మగ్గను వేస్తూ ఇంత కష్టపడి మా నాన్న ముగ్గురిని చదివించాడు అని అంటే ఎవరో ఉంటారు ఈ వీడియో కూడా కామెంట్ పెట్టేవాళ్ళు అంటే మా నాన్నంతా వదిలేశారా ఇప్పుడు ఎంత భయం అయిపోయిందంటే సోషల్ మీడియాలో మన గురించి మనం చెప్పుకోవడానికి కూడా భయపడాల్సి వస్తుంది మీరిద్దరు మీరు మాట్లాడితే ఇందాక చెప్పండి మా కాంబినేషన్ అంటే నాకు ఇప్పటికీ చాలా ఇష్టం అన్నారు కదా ఎందుకని ఎటు సైడ్ ప్రయత్నించట్లేదు మాట్లాడుకోవడానికి లేదు మా ఆల్రెడీ ప్రయత్నం చేశాము పోస్ట్ కూడా పెట్టాను నేను కలిసి చేస్తామని చెప్పేసి ఓకే తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత అబ్బాయి లైవ్ లో అబ్బాయి లైవ్ లో చెప్పాడు అనమాట మేము కలిసి చెయ్యము అనేసి ఒకరు వద్దు దూరం పెట్టాలనుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ బాగుండదు కదమ్మా పగలు ఇద్దరం కదా ఎందుకో చిన్న డిస్టెన్స్ వచ్చింది అది పెద్దది అయిపోతా అంది సో బాగుండాలి అతను బాగుండాలా అందరు అంతే అంతేనా మీ వైఫ్ ఎప్పుడూ బాధపడలేదా అంటే బాగా చేసే వాళ్ళు వీడియోస్ ఇద్దరు కలిసి ఇప్పుడు ప్రతి ఒక్కరు బాధపడతారు మా కాంబినేషన్ ఇష్టపడే ప్రతి ఒక్కరు బాధపడతారు కలిసి చేస్తే బాగుంటది వీళ్ళు పెద్ద ఇష్యూస్ కాదు గొడవలు కాదు కలిసి చేస్తే బాగుంటది అని వేరే ఏం లేదు ఇంకా మీ వాళ్ళ కూడా మంచి ఫ్రెండ్స్ చెప్తున్నా పరిచయం కంటే పదివేల ముందు నుంచి కూడా మరి వాళ్ళు అనుకుంటే అమ్మా అది మా పర్సనల్స్ లో వాళ్ళ వాళ్ళని వాళ్ళని గొడవాలా వాళ్ళిద్దరు మాట్లాడారు మా మా అమ్మ కూడా వెళ్ళి వస్తుంది కూడా వస్తా ఉంటారు అవునా దాని చెప్తున్నా కదా గొడవలేం లేవమ్మా జస్ట్ అంతే మీ కాంబినేషన్ మళ్ళీ ఎప్పుడు మేము లేదు మా అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఒకరు వద్దు అని అది చెప్తాను కదా ఇష్టపడేవాళ్ళు ఇప్పుడు అంటే మీరని కాదు ఎవరైనా మనము అనుకున్నప్పుడు కాళ్ళు తగిలిన కానీ పట్టించుకోరు అరే మనోడేలే అనుకుంటారు ఇష్టం లేనప్పుడు చిన్న చేయి తగిలిన కానీ పొగరు అంటారు అంటే ఇంకా మనం ఇష్టం లేనప్పుడు నేను ఇంతకు ముందు రాసినట్టు ఫన్నీగా అతని మీద కామెంట్లు పెట్టలేను అతను నా మీద కామెంట్ అంటే కామెంట్ రాసుకోలేము అనమాట మీ స్క్రిప్ట్లో ఎలా ఉండేది అప్పుడు మీ ఇద్దరు కనెక్షన్ భార్య భర్తల కంటే ఎక్కువ ఉంటుందా లే చాలా అంటే చాలా ఇద్దరు కెమిస్ట్రీ ఎలా ఉంటుంది అంటే చాలా మంది నాకు కాల్ చేసి కూడా చెప్పారు అనమాట బావా బాగుంటుంది అంటే ఇలా ఉండొచ్చా బాగుండేది కామెడీ బా పండేది మంచిగా బాగుంది నవ్వుకునే వాళ్ళని చూసి మేము కూడా ఇప్పుడు ఇద్దరు కలిసి చేసే అసలు అవకాశమే లేదంటే చెప్తున్నా కదా మా ఒకసారి కుదరినప్పుడు మనం అనవసరంగా అంటే ఇప్పుడు ఏమైనా కామెంట్ రాసుకున్న అది రాసుకున్న కానీ ఆర్టిఫిషియల్ గానే ఉంటది అంటే ఆర్టిఫిషియల్ అని కాదు కానీ కావాలని రాసుకున్నారేమో అనుకుంటారు అసలు ఆ ఇంట్రెస్ట్ లేదులేమ్మా మళ్ళీ దాని గురించి ఎందుకు మీకు బాధ ఇవ్వలేదు పోనీ దేనికి మా తంత వీడియోస్ చేయట్లేదు మీ ఇద్దరు కామినేషన్ బాధ అనేది ఉండదు కానీ బావు అంటే ఒకప్పుడు వీడియోలు నేను కూడా చూసుకుంటాను వెనక్కి వెళ్ళి ఖచ్చితంగా అమ్మా ఎందుకు మైండ్ రిలాక్స్ అవుతాయి చాలా బాగా ఓకే వాళ్ళ మదర్ తో మాట్లాడుతున్నారా మీరు ఇప్పుడు లేదు ఎవరితో మాట్లాడు మాట్లాడుకుంటాం వాళ్ళు మాట్లాడుకుంటే కానీ మీకు ఎవరితో కనెక్షన్ ఏ లేదు ఒకే ఊర్లో ఉంటారు అయ్యో దానిదేమో ఇప్పుడు నేను నమ్మాపా ఈ ఊపూరితో కూడా మాట్లాడండి నాకు అంత టైం ఉండదు యాక్చువల్గా మార్నింగ్ ఎయిట్ కి ఆఫీస్ కి వెళ్తాడమ్మ కంపెనీ బస్ వస్తుంది నైట్ సెవెన్ కి వస్తే మళ్ళీ రిటర్న్ ఓకే ఇంకా నేను ఎప్పుడు వీడియో తీసుకోవాలా ఆడికి ప్రతిరోజు వీడియో పెడతామంట పాపము మా పిల్లల్ని వచ్చేసి మా వైఫ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటో వదిలేస్తాము ఇద్దరు పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోతారు కాబట్టి అప్పుడు ఆ టైంలో డైలీ నా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నైట్ వీడియోసే ఉంటాయి ఓకే పాపం నేను వచ్చే టైంకి మా వైఫ్ రెడీ అయ్యేసి వంటలన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసి అప్పుడు నాతో వీడియో స్టార్ట్ చేస్తుంది ఇంకా సండే వచ్చిందంటే ఇంక సండే రోజు ఒకటి రెండు మూడు తీసుకుంటాం చరణ్ అనే అబ్బాయి మా మామ కొడుకు మా మేనమామ కొడుకు అతను సపోర్ట్ చేశాడు బాల ఓకే ఏదో అలా అంటే చెప్తున్నా కదా ఆ ఇంట్రెస్ట్ అలా కొనసాగిస్తున్నా కొనసాగిస్తున్నారు అంటే సింపుల్ గా అలా అదే ఈ మధ్య మరీ యూట్యూబ్ పెట్టినా ఇక్కడ కింద కంటి కింద నిద్ర లేక నల్లగా వచ్చేసింది అనమాట ఓకే